Hi NEET 2025 aspirants, welcome back to my channel. మరి NEET 2025 రాసే స్టూడెంట్స్ మరి తెలంగాణ కానీ మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మరి వీళ్ళందరికీ కూడా మన తెలుగు వాళ్ళందరికీ కూడా త్వరలో ఒక మంచి మరి NEET 2025 ఈ యొక్క మరి షెడ్యూల్ అయితే రాబోతుంది, నోటిఫికేషన్ అయితే రాబోతుంది. మరి దీనికి సంబంధించిన న్యూస్ అప్డేట్ అయితే రాబోతుంది, వచ్చింది. NTA NEET 2025 UG exam dates త్వరలో రాబోతుంది. Check latest dates update here. The NTA will soon announce the NEET UG 2025 exam date. The exam is conducted for admission into MBBS, BDS programs along with the date information bulletin will be released. Detailed application process, eligibility, exam pattern. అంటే ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే మరి ఆన్లైన్ పెడతారో ఆఫ్లైన్ పెడతారని ఇంకా డేట్ అయితే మనకి కన్ఫర్మేషన్ ఉంది. దానికి ఒక కమిషన్ వేసారు. ఆ కమిషన్ ఎట్లా చేసింది మరి సుప్రీంకోర్టు అయితే ఒక కమిషన్ వేసింది ఇస్రో చైర్మన్ రాధాకృష్ణన్తో. మరి ఆ కమిషన్ ప్రకారం వీళ్ళు వెళ్తారేమో చూద్దాము స్టూడెంట్స్. మరి కమిషన్ వేసారు, దాని ప్రకారం వెళ్తారేమో. అదేవిధంగా National Testing NTA will declare National Eligibility cum Entrance Test NEET Undergraduate UG 2025 exam date soon. Once the released NEET UG exam schedule 2025 will be available on NEET official website. The candidates who fulfill the NT NEET eligibility criteria can apply appear in the examination. Every year the entrance exam is held for admission into undergraduate medical programs like Bachelor of Medicine, MBBS, Bachelor of Surgery. మరి అదేవిధంగా మరి Bachelor of Dental Surgery. Along with announcement date, NTA will release the NEET UG information bulletin అయితే రిలీజ్ చేస్తుంది, which will have the application form details, eligibility criteria, exam pattern, marks, సిలబస్ను కూడా వాళ్ళు. మరి minimum requirements apply the examination candidates must have passed +2 with physics, chemistry and botany, biotechnology, English from the recognized. Based on the NEET cut off, medical counselling committee MCC will conduct admission. 15% all India quota ఇస్తారు, 85% మరి స్టేట్లు ఇన్ మెడికల్ కాలేజీలో. మరి ఇదంతా మనకి మీ అందరికీ తెలుసు. మరి అదేవిధంగా the NEET exam is conducted in month of May. May నెల మే 4th అని ఒక నానుడైతే మరి సర్క్యులేట్ అవుతుంది. But the NEET UG conducted as a pen or paper test for the duration of 3 hours. The question paper include 200 questions ఉంటాయి. The exam is held for total 720 question, 720 అయితే పెడతారు. ఒక్కొక్క క్వశ్చన్ వచ్చి మరి 2 మరి 4 మార్క్స్ అంత ఉంటుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ చూస్తుంటే పెన్ అండ్ పేపర్. ఇంకా ఇది ఈ విషయం అయితే మనకు ఒక కమిటీ అయితే మరి ఇస్రో చైర్మన్, మాజీ చైర్మన్ నా రాధాకృష్ణన్తో మరి ఒక కమిటీ అయితే వేయటం జరిగింది. వాళ్ళు ఆ కమిటీని సుప్రీంకోర్టు అయితే అపాయింట్ చేశారు ఒక కమిటీని. మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఇన్పుట్స్ ఇవ్వండి, ఏమేమి ప్రాబ్లమ్స్. మరి ఆన్లైన్ ఆఫ్లైన్ అయితే ఇంకా మరి ఆన్లైన్ అనేది 90% అయితే మరి 90% ఆన్లైన్ ఉండొచ్చు ఈసారి. మరి చూద్దాం. మరి NEET UG document required during application process. ఈ అప్లికేషన్ ప్రాసెస్లో కొన్ని డాక్యుమెంట్స్ అయితే కావాలి, అవి ఇప్పుడే అప్లై చేసుకుంటే మంచిది, బెటర్. మీరు ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా ఇప్పటి నుంచే మరి డాక్యుమెంట్స్ మరి ఈడబ్ల్యూఎస్ కానీ ఎస్సీ ఎస్టీ కానీ మరి ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ అప్లై చేసి పెట్టుకోండి రెడీగా. ఎందుకంటే మనం ఎన్టీఏలో కూడా చూసాం ఇలాంటి విషయాలు. ఎన్టీఏ ఏమందంటే కనీసం లాస్ట్లో ఏమని చెప్పింది, మీరు అప్లై చేసిన రిసిప్ట్ అయినా ఇవ్వమని. అందుకనే మీరు అప్లై చేస్తే కానీ జనవరి నుంచి మీకు ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ ఎన్సీఎల్ కానీ SC ST income certificate everybody మరి అప్లై చేసి ఆన్లైన్లో రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆగరు. ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మీకు టెన్షన్ కదా, ఇవన్నీ తెలుసు మనం తెలిసి కూడా మరి లేట్ ఎందుకు. ఆల్రెడీ కొంతమంది లాంగ్ టర్మ్ తీసుకుని ఉంటారు స్టూడెంట్స్, మరి ఆంధ్ర మరి స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ కొంతమంది లాంగ్ టర్మ్ తీసుకుని వాళ్ళకి ప్రాసెస్ మొత్తం తెలుసు. ఆ డాక్యుమెంట్స్ ఇప్పుడే రెడీ చేసుకోండి, రెడీ చేసుకుంటే మంచిది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి 10th class mark list certificate, +2 certificate, passport size photograph, scanner signature, thumb impression, birth certificate, valid ఐడిని, ఆధారు, ప్యాను, డ్రైవింగ్ లైసెన్సు, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికెట్, ఇవన్నీ మీరు తీసుకుని ఇప్పుడే పెట్టేసేయండి. ఇప్పుడే పెట్టుకుంటే మరి మీరు అదేవిధంగా ఈ విధంగా ఇవాళ అంటే మరి 9 న్యూస్లో రావటం జరిగింది. మరి ఆల్ the best student. మరి త్వరలో మనకైతే NEET 2025 notification రానుంది. బీ అలర్ట్గా ఉండండి, బీ అలర్ట్. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ ఇప్పుడే అప్లై చేసుకోండి. ఈ సేవలో మీ ఈ సేవలో అప్లై చేస్తే అది తహసీల్దార్కి వెళ్తుంది, ఎంఆర్ఓ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎంఆర్ఓ తహసీల్దార్కి మళ్ళీ మీకు రావడానికి టైం పడుతుంది. కాబట్టి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ ఎన్సీఎల్ సర్టిఫికేట్స్ ఇప్పుడే అప్లై చేయండి. All the best student. Thank you, bye.